ఎవరయ్యా అది?
తెలీదే. అభయ సినిమాలో కమలాసన్ లాగా సైకోనా?
అయ్యో, కాల్చేయకండి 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 కాల్చేయకండి.
ఈయన నక్కల్ని కష్టపెట్టి ఉంటాడు. అది భరించలేక జీవకారుణ్య సంఘానికి చెందిన వ్యక్తి ఎవరో వచ్చి ఈయన మీద పగ తీర్చుకొని ఉంటాడు.
సార్, మీ ఇన్వెస్టిగేషన్కి ఓ హద్దుంటూ లేదా సార్? మీరు అనుకునే విధంగా ఏదీ లేదు సార్. ఒకసారి ఉద్యోగం కోసం ఇద్దరు వచ్చారు సార్. వాళ్ళిద్దరినీ నేను ఇంటర్వ్యూ చేశాను, అంతే సార్. నువ్వు కుందేలు, నేను నక్క, ఆ పైన ఎలుగుబంటని ఓ పెద్ద లిస్టు చెప్పాను సార్. ఆ రెండు కుందేళ్లు చూశారుగా, ఆఫీసుని ధ్వంసం చేసి వెళ్ళాయి సార్.
అవును, ఆ బోన్లో ఉంది ఎవరు?
చెప్పానుగా, ఎలుగుబంటి సార్.
ఎలుగుబంటి?
అవును సార్, నాకు సీనియర్ మేనేజర్ ఉన్నారని చెప్పానే, ఆ ఎలుగుబంటే సార్. ఆయన ఎలా వణుకుతున్నాడు చూడండి.
ఎవడ్రాయుడు?
ఒరే, ఇది నా రౌండ్. ఆ దేవుడు పెట్టోసారి టీయా.
ఈ గుంట నక్కకి ఇది ఉపయోగించాలా? ఇందా.
దొంగ విసిడి కావాలే.
ఏంటో అడ్రస్ లేవు, ఏమైపోయావు?
అదే తమరు పిలవగానే వచ్చాను కదా సార్. ఇది భలే కొత్త ఫిలిము, పెద్ద బడ్జెట్, గొప్ప స్పెషల్ ఫిలిము.
పట్టుకోండి పట్టుకోండి, పరిగెత్తు పరిగెత్తు త్వరగా.
ఇప్పుడు ఏమర్థమైందని చప్పట్లు కొట్టావు? చప్పట్లు కొట్టకుండా చూడరా.
జిగ్ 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 జిగే. అరే నువ్వు ఇటరా, మీరిద్దరు ఇంటి వెనకాలకి వెళ్ళండి, నువ్వు పరా.
మరి నువ్వునా?
నా కోసం కొన్ని కలుపు మొక్కలు ఎదురు చూస్తున్నాయి, పీకేసి వస్తా.
ఎవరబ్బా అది?
నువ్వేరా.
ఏంటి పూర్ణాంబలం ఇలా వచ్చే?
చెప్పు, దొంగల్ని పట్టుకున్నప్పుడు ఏం చేస్తారు చెప్పరా?
ఒక్కటి పీకుతారు.
పిక్ పాకెట్ చేసే వాళ్ళు దొంగలే, బ్యాగ్ ఎత్తుకు లెగెత్తే వాళ్ళు దొంగలే, కత్తిరి చూపించే డబ్బులు అక్కెళ్ళే వాళ్ళు ఇది అటువంటిదే.
దొంగలై.
కొత్త సినిమాల్ని దొంగ బీసైడీల్లో చూసే సినిమా ద్రోహులు కూడా దొంగలేరా?
అవునవునా?
దొంగలు పట్టుకుని ఏం చేస్తారని చెప్పావు? ఏం చెప్పావురా?
ఒక్కటి పీకుతారని.
అదేరా నేను ఇప్పుడు చేస్తోంది.
నీ అబ్బా, నీ తల్లి దొంగ.
మొత్తానికి చేసేస్తున్నాడు.
చూడటం తప్ప తప్పు కాదా?
అట్టా చేస్తేనే గాని ఇట్లాంటి అడ్డగాడిదలకి బుద్ధి రాదు.
నీ అబ్బారే, దొంగ విసిడి చూడటం తప్ప తప్పు కాదా?
తప్పేనండి.
అమ్మా అయ్యో, అమ్మా అయ్యో, అమ్మా అయ్యో.
ఏంటి ఇంతమందిని పీకాడా ఏమిటి? మళ్ళీ పీకుతాడు.
అమ్మా
అనా ముత్తనా రాజనా ఎట్టున్నారనా?
ఏరా కరివేపాక, నువ్వెట్టున్నావురా?
నేను బాగానే ఉన్నానా. ఏంటనో కొత్త బండి కొట్టుకొచ్చారా?
తొలరాత అలా తగలడి.
సరే, ఆడందరూ బాగున్నారా?
అందరు బాగున్నారనా? మీ మామ మెస్ తీసుకుని అదరు కొడుతున్నాడు.
మా మావ వాడేవాడు?
ఎవరా? అర్నాల్డ్ మావా.
ఓ మామా.
ఎవడంటే ఎవడు, ఆయన లేడంటే ఇవాళ ఇద్దరు మనం ఇటు ఉండేవాళ్ళమా? ఓ మెస్ ఇప్పుడు ఆయన రన్ చేస్తున్నాడా?
అవునన్నా.
చైని చైని ఎంత మంది బెండు తీశాడో.
మన మెస్సు బోనాకని పెళ్లి కూడా చేసుకోబోతున్నాడు.
ఎప్పుడు చేసుకుంటున్నాడు?
ఆహా తెలీదు. ఆ పొడుగుంటే అందరిని భయపెడతాడా రానా? ఆయన పట్టు కొట్టాడంట, మీకేం తెలవదా?
రే మొత్తానికి పెద్ద గొడవే జరిగింది. ఇప్పుడు మనం ఏం చేద్దాం? రే మా గురించి ఎవరిని అడిగారా?
లేదు. ఆ మహి నీవు అక్కొచ్చింది.
ఏమడిగిందిరా?
నిన్నే అడిగింది, మీరు ఊరికెళ్లారని అర్నాల్డ్ మామ చెప్పాడు.
నేను రావచ్చా?
రాయా.
ఇందులో మూడు పూట్లకు మందులున్నాయి. అమ్మా ఏం బాధపడకండి, త్వరలోనే లేచి నడుస్తారు.
మీరందరూ ఉండగా నాకేంటయ్యా?
వస్తానమ్మా.
బాబు.
ఏమ్మా
డబ్బు అది ఏం వద్దయ్యా.
పడుకోండి. ఇప్పుడు ఏం కావాలి మీకు?
ఆపదలో ఉన్నప్పుడు నా బిడ్డని మెస్సిని కాపాడావు. నువ్వు మా పాలిట దేవుడు అయ్యా. అడుగుతున్నానని తప్పుగా అనుకోకు. నా బిడ్డని చేసుకుంటావయ్యా?
ఏంటమ్మా ఇది? జీవితంలో తోడుకి చేయి అందించడానికి, ఏట్లో పడిన వాళ్ళకి చేయి అందించడానికి తేడా లేదా? మనం ఏట్లో పడిన వాళ్ళం, ఒకరికొకరం కాపాడుకున్నాం. ఈ అందమైన స్నేహం ముందు వేరే ఏ బంధము నిలవదమ్మా. ఏం భువనా?
అవును మరి.
నేను ఎప్పటికీ మీ కూడానే ఉంటాను. భువనక నేనే పెళ్లి జరిపిస్తాను. మీరేం బాధపడకండి, నేను మీతోనే ఉంటాను.
జై గణేశ జై గణేశ.
ఏంటి అక్కడ తమాషా చూస్తున్నారు? పదండి లోపలికి. మ్యాన్షన్ తలుపులు మూసేయాలి. ఊరంతా అల్లకల్లోలంగా ఉంటాను. పదండి. లేని ఫోన్ కూడా మనకని. వెళ్ళవా వెళ్ళు.
ఇదిగో మేనేజర్, వినాయకుడు ఊరేగింపే కదా, ఎందుకు అలా భయపడి తలుపులు మూసుకుంటా?
ముయ్యకి ఏం చేయమంటావు? వాళ్ళు మౌనంగా ఉంటారు, వీళ్ళు మౌనంగా ఉంటారు, సంబంధించిన దేవుళ్ళు మౌనంగా ఉంటారు. కానీ గుట్టుగా ఎవడో మధ్యలో దూరి గొడవలు రేపి అందరినీ ఏడిపించి వాళ్ళు నవ్వుకుంటాడు. మధ్యలో మనకెందుకు ఏడుపు? పో.
సాంగ్ బాగుంది కదా.
బయట ఏదో అరుపులు వినబట్లా?
అదేం లేదు, మాట్లాడుకుంటా టీవీ చూడరా.
రే, బయట ఏదో గొడవ జరుగుతుందిరా, ఎవరినో పట్టుకుని కొడుతున్నారు.
ఎక్కడ్రా?
తొందరగా రమ్మనండ్రా.
ఏంటి గొడవ? తీసుకురాపో, తీసుకురాపో. హలో, ఆపండి.
సార్ సార్ వెళ్ళండి సార్, నా మాట వినండి సార్. అసలే బయట గొడవలుగా ఉన్నాయి సార్. సార్ ఎప్పుడు ఎవడు ఎక్కడి నుంచి వచ్చి కొడతాడో తెలియదు సార్. సార్ నా మాట వినండి సార్, రండి సార్, వచ్చేయండి సార్, అన్నాడు సార్. సార్ వచ్చేయండి సార్.
ఏం కాలేదుగా? అయ్యో, హాస్పిటల్కి వెళ్దాం.
ఏం లేదు
హాస్పిటల్. హలో హలో.
నీ మూలంగానే జరిగింది, నీ వల్లే. నువ్వే దీనికి కారణం. నువ్వే, నువ్వే, నువ్వే.
చెప్పండి సార్, ఎవరు మీరు?
నా పేరు రాజు, మీతో మాట్లాడాలని వచ్చాను.
ఏ విషయం గురించి?
If you don't mind లోపలికి వచ్చి మాట్లాడొచ్చా?
సో నాలుగు కిలోల బంగారం పెట్టి నలభై లక్షల క్యాష్ ఇచ్చి నా కూతుర్ని చేసుకుంటానంటారు.
అవును సార్, మీ అమ్మాయిని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను.
మరి పెళ్లికయ్యే ఖర్చు సంగతి?
కంగారు పడకండి, మేమే అంతా చూసుకుంటాం. ఎంత ఆడంబరంగా చేద్దామంటారు అంత ఆడంబరంగా చేసేద్దాం.
కావాలంటే అమితాబ్ని జాకీ చాన్ కూడా పిలుద్దాం.
మహి,
కూర్చోండి రాజు. అవును, ఇంత డబ్బు మీకు ఎలా వచ్చింది?
మహి, కొంచెం ఆ పక్కకెళ్ళి మాట్లాడుకుందామా?